చాక్లెట్స్ మీద BestBefore డేట్ చూసి డైరెక్టగా దాన్ని డస్ట్బిన్లో పాడేస్తున్నారా? లేదా UseBy అని ఉందని టెన్షన్ పడుతున్నారా? అలా చేయకండి. ఈ మూడు డేట్స్ మధ్య చాలా తేడా ఉంది. BestBefore అంటే ఆ డేట్ వరకు ఆ ఫుడ్ ఐటెం నాణ్యత పరంగా బాగుంటుంది. అంటే టేస్ట్, రంగు, స్మెల్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఆ డేట్ దాటి తినొచ్చు, కాని టేస్ట్లో మరియు దాని కలర్లో కొంచెం తేడా ఉండొచ్చు. ఉదాహరణకి బిస్కెట్లు, పాల పొడి వంటివి. UseBy అంటే ఆ డేట్ దాటి తినకూడదు. ఇది ముఖ్యంగా త్వరగా పాడయ్యే పాలు, జ్యూస్, మాంసాహారం లాంటి వాటికి ఉంటుంది. వీటిని డేట్ దాటి తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి UseBy అంటే చాలా కేర్ఫుల్గా చూడాలి. ExpiryDate అంటే సాధారణంగా మెడిసిన్స్, బేబీ ఫుడ్ వంటి ప్రొడక్ట్స్పై కనిపిస్తుంది. ఈ డేట్ దాటి వాడితే డేంజరస్ అవుతుంది. ఎఫెక్టివ్నెస్ పోతుంది. కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. మరికొన్నిసార్లు అవి ప్రాణాంతకం కూడా అవ్వచ్చు.